నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అనేక మలుపులు తిరుగుతున్నాయి, రకరకాల వ్యూహాలకి పదును పెడుతున్నారు. మరి వాళ్ళ వాలంటీర్ల వ్యవస్థ మీద జనసేన, తెలుగుదేశం పార్టీ మొదటి నుండి కత్తులు నూరుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా వైఎస్ఆర్సీపీకి ప్రజల్లో విపరీతమైన మైలేజీ పెరుగుతుంది. ఆ మైలేజీని తగ్గించాలనేది టీడీపీ, జనసేన మొదటి రోజు నుండి విష ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్కి, కేంద్ర ఎన్నికల కమిషన్కి మరి తెలుగుదేశం పార్టీకి సానుకూల పరుడుగా ఉన్న మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఒక సంస్థ ద్వారా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయించి, ఎన్నికల కమిషన్ ఆగమేఘాల మీద స్పందించి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్స్ ఎవరు కూడా పెన్షన్స్ ఇవ్వకూడదు, సంక్షేమ పథకాలు అందించకూడదు, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనకూడదు అనేది ఆదేశాలు ఇచ్చారు. మరి ఈ ఆదేశాలు ఇవ్వడానికి తెర వెనక సూత్రధారులు, పాత్రధారులు ఎవరంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మందికి ప్రజలకి చాలా స్పష్టంగా ఏ పార్టీ ఉందనేది అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి ప్రజల్లో బాహాటంగా, రాజకీయ పార్టీల్లో బాహాటంగా చర్చ జరుగుతుంది. మరి ఆ తప్పును సరిదిద్దుకునే పనిలో తెలుగుదేశం పార్టీ సహజంగా తెలుగుదేశం పార్టీ చాలా వ్యూహాత్మకంగా ప్లాన్గా ఉంటుంది. ఎక్కడ ఏది జరిగినా ఆ ఘటన మీద వెంటనే ఆ ఎన్నికల అధికారులకు లేకపోతే అక్కడ పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయడానికి, వినతిపత్రం ఇవ్వడానికి ఒక టీము ఒక సిస్టమేటిక్గా టీడీపీలో ఉంటుంది. అది ఏ పార్టీలో కూడా ఉండదు. అది ఫస్ట్ నుంచి జరిగే ప్రక్రియ అది. మరి వాలంటీర్లు ఒకటో తారీఖు నుంచి అందుబాటులో రాకూడదు, ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొని ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో వాలంటీర్లు అందరూ కూడా ఎక్కడికక్కడ ఇళ్ళకి పరిమితమయ్యారు. ఇప్పుడు పెన్షనర్స్కి మరి మూడో తారీఖు రేపు నుంచి పెన్షన్స్ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎలా ఇవ్వాలి? సచివాలయాల్లో తీసుకొచ్చి ఇస్తే వృద్ధులు రాలేరు, ఎండ తీవ్రత ఇబ్బంది పడతారు అనేది ప్రభుత్వం ఆలోచన. మరి పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం వాలంటీర్లతో పూర్తి చేసేసి పాటికి వృద్ధులు హ్యాపీగా ఉండేవారు. చాలామంది వృద్ధులు ఇవాళ ట్యాబ్లెట్స్ కోసం, మందుల కోసం, ఆరోగ్యపరమైన ఏమైతున్నాయో అవన్నీ తీసుకోవడానికి పెన్షన్స్ రాకపోవడం ఇబ్బంది పడే పరిస్థితి. ఇప్పుడు దీనికి కారణం ఎవరనేది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పెన్షన్స్ ఒకటో తారీఖు ఇవ్వాలని అన్ని విధాలుగా రెడీ చేస్తే టీడీపీ అడ్డుకుందనేది ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే నిన్న ఈవేళ మరి తెలుగుదేశం పార్టీ అధినేతలు, నాయకులందరూ కూడా ఎన్నికల కమిషన్ కలిసి ఇళ్ల దగ్గరే పెన్షన్స్ ఇవ్వాలని ఒక కొత్త నినాదాన్ని పట్టుకుని బయలుదేరారు.
మరి ఈ పరిస్థితుల్లో అధికార వైఎస్ఆర్సీపీ అధికార యంత్రాంగం కూడా పెన్షనర్స్కి ఇబ్బంది లేకుండా ఎట్లా ఇస్తే బాగుంటుంది మూడు ఆప్షన్లు పెట్టుకున్నారు. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే సచివాలయ సిబ్బంది ఒక్కొక్క సచివాలయంలో ఆరు నుండి తొమ్మిది మంది వరకు, పది మంది వరకు వివిధ వింగుల్లో సిబ్బంది ఉంటారు. ఒక వాలంటీర్కి యాభై ఇళ్ళు ఉంటాయి. ఒక్కొక్క డివిజన్లో ఇంచుమించుగా పదిహేను ఇల్లు, పదిహేను వందల ఇల్లు, వెయ్యి ఇల్లు, పన్నెండు వందల ఇల్లు ఉంటాయి. ఒక్కొక్క సచివాలయ సిబ్బందికి కొన్ని ఇళ్ళు కేటాయిస్తే చాలా స్పీడ్గా పెన్షన్స్ అందరికీ అందుతాయి. సచివాలయ సిబ్బంది వెళ్ళి వృద్ధులకి ఇళ్ళకెళ్ళి ఇవ్వడం వల్ల ఆ వృద్ధులకి ఇబ్బందులు తగ్గుతాయి, ఎండ తీవ్రత తగ్గిద్ది, రాలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఒక ఊరట కలుగుతుంది. ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసే ఆలోచన చేస్తున్నట్టు మరి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు వివిధ జిల్లాల కలెక్టర్తో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఒక నిర్ణయానికి వచ్చినట్టు జిల్లా కలెక్టర్స్ కూడా ఆ విధంగా ఒక ప్రతిపాదన చేసినట్టు మనకు తెలుస్తుంది. మరి దీని అందరికీ రాజకీయ వ్యవస్థే కారణం. ఇవాళ వృద్ధులు ఎండ తీవ్రత ఎలాగుందో వీళ్ళు ఇళ్లలో ఇబ్బందులు పడే పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. మరి దీనికి కారణం రాజకీయ పార్టీలు అంటే ప్రతిపక్ష పార్టీ కుట్ర దీనికి కారణం అని చెప్పి ప్రజలు కూడా చర్చ స్టార్ట్ అయింది ఆల్రెడీ. మరి ఈ విధంగా రాజకీయ పార్టీలు ప్రజలకి మంచి జరిగేలా ఉండాలి తప్ప ప్రజల నోటి దగ్గరికి వచ్చే ప్రభుత్వ పథకాలు కానీ లేకపోతే సంక్షేమ పథకాలు ఏదన్నా సరే అవి అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఆ పార్టీకి ఎన్నికల సమయంలో ప్రజలు ఏం చేయాలో నిర్ణయం చేసుకుంటారు, నిర్ణయం చేస్తారు. మరి ఏదైనా వాళ్ళంతా ఒకరి మీద ఒకరు, వైసీపీ మీద టీడీపీ, టీడీపీ మీద వైసీపీ ఇలా పెట్టుకు ఒకరి మీద ఒకరు పెట్టుకున్నారు. కానీ అంతిమ రహస్యం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో తెలిసిపోయింది. అధికార పార్టీ వీళ్ళందరికీ పెన్షన్స్ సకాలంలో ఒకటో తారీఖు ఇవ్వాలని ప్లాన్ చేస్తే టీడీపీ అడ్డుకుని రకరకాల వ్యూహాలు చేస్తున్నారు. ఇంకా ముందు ముందు చాలా వ్యూహాలు ఉంటాయి. అడుక్కి పది అడుగులు ముందుకు వెళ్ళి రకరకాల ప్రయత్నాలు అయితే ఇంకా జరుగుతాయి. ఇది ఇంకా తొలిమెట్టే. రానున్న రోజుల్లో ఇలాంటి ఇబ్బందులు ప్రజలకి ఇంకెన్ని ఎదుర్కోవాలో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, Eluru.